ఇవాళ్ళు కొంతమంది పరాన్న జీవులు ఉంటారు, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలకు పోయే కొడుకులు, వాళ్ళకేం పని ఉండదు, ఒకటే పని. పాపం వాళ్ళకి తెలియదేమో రేవంత్ రెడ్డి చాలా హుషారు కల్లోళ్ళు. ఈ కొడుకులు రేవంత్ రెడ్డి మెప్పు కొరకు కేసీఆర్ గారినో కేటీఆర్ గారినో హరీష్ రావు గారినో టీ న్యూస్ ఆఫీసును కూలగొడతామంటే టీ న్యూస్ ఆఫీసును కూలగొడితే ఊకుంటామా? కేసీఆర్కి ఎంత సైన్యం ఉంది? సౌర కుటుంబం అంత సైన్యం, అరవై లక్షల మంది సభ్యులు. పిర్రలు పక్కన వలగొడతాం, ఊకోము. ఆ పొక్కిడి మాటలు మాట్లాడుకోవాలి. నీకే కూలగొట్ట నీకు వస్తాదిరాబాయ్. మరి నువ్వు కూడా ఇంట్లో పనిచేసినావా? ఐదేంట్లో పదేండ్లు ఆయలు ఏం ఏం గడ్డి కోసినావా? నువ్వు కట్టాలు కట్టినావా? ఆయనలో నువ్వు కూడా చేయాలిగా. నిన్నేదో కుక్క వాగినట్టు వాగుతూ ఉండే అసొంటి కొడుకులై నువ్వేం చేసినా పాపం పెద్ద అయిందన్న దయదలిచేమన్నా చూసేదేమో కానీ రేవ రేవంత్ రెడ్డి కూడా టెలిస్కోప్ పెట్టి చూస్తాడు కొడుక, మిమ్మల్ని ఏం వదలడు. ఎన్నికలు మూడు నెలలు ఉందనగా రేవంత్ రెడ్డిని కూడా బూతుకు బూతులు తిట్టిన కొడుకులు ఇవాళ మళ్ళీ పోయి రేవంత్ రెడ్డి బెల్లం పెట్టుకొని చెప్తావుర్రు. అవి రేవంత్ రెడ్డి ఏం నమ్మడు. నువ్వేం చేయ ఇసొంటి వాళ్ళు ఉడతలూపితే యాపలేం గదలై అల్లతోటి ఏమి కాదు. ఖచ్చితంగా ప్రజాబలం ఉన్న నాయకుడు కేసీఆర్ గారు. ప్రతిపక్ష నాయకుడిగా ఆయన రెండు సంవత్సరాలు ఎంత ఉందాగుండి గవర్నమెంట్ ఒక్క మాట అనలే.